kankam చూడండి మామిడి చెట్ల దగ్గర పోతుంది ఎందుకో. ఒరి అమ్మ, మామిడికాయలు ఉన్నాయి చెట్లకి. ఒరి అమ్మ, ఏ kankam ఏం చేస్తున్నావు kankam? వాడు వాచ్మెన్ ఉండాడా? అమ్మ దొంగ పని. అమ్మ మామిడికాయ కోసింది, అమ్మ మామిడికాయ కోసింది.
నువ్వు ఎదవేక్షణ ఏమి చెయ్యకే. చిచ్చి నువ్వు
వామ్మ రెండు కోసింది, వామ్మ రెండు.
ఒరే పిచ్చోడా, ఏంటి అల్లరి ఎందుకు చేస్తున్నావు పిచ్చోడా?
వామ్మో kankam, ఏంది kankam దొంగతనం చేస్తున్నావు?
నువ్వు నాటు చేశాను, నా ఇష్టం అది, నా చెట్టు, నా చెట్టు, నా కాయి.
అడిగి తీసుకోవచ్చుగా అక్కడ. ఒరే మళ్ళా బ్యాగ్లో పెట్టుకుంటుంది.
ఏంటి చెప్పు నువ్వు, నీ బాధ ఏంటి చెప్పు. కావాలంటే నువ్వు కాయ తీసుకో.
అమ్మ ఎంత దొంగవి kankam నువ్వు.
ఇదిగో నువ్వు కాయ తీసుకో పిచ్చోడా మానే.
నాకేం కాయలు వద్దులే కానీ వాళ్ళు ఏదో పాపం కష్టపడి పెంచుకున్నారు చెట్లని.
ఓకే ఓకే, నువ్వు ఓవరాక్షన్ ఏం చెయ్యకే, చాలు చాలు.
నువ్వు ఇంత దొంగతనం, ఇంత దొంగవా నువ్వు? పెద్ద దొంగవి నువ్వు. వామ్మో, నువ్వు ఇంత దొంగవని అస్సలు అనుకోలేదు kankam నేను.
నువ్వా?
ఇంత పెద్ద దొంగవా నువ్వు? మళ్ళీ ఎందుకు చూస్తున్నావు చెట్ల కాడ? వాడిని పిలుస్తావు, వాచ్మెన్ పిలుస్తావు.
నేను ఒప్పిలు. నువ్వు నా మనిషి వాడి మనిషి పిలవటానికి
నీ మనిషి నా మనిషి కాదు, దొంగతనం చేయడం తప్ప కదా.
తప్పని నాకు తెలుసు, కానీ నాకు ఇష్టం కాయ కోసుకుంటూ నాకు ఇష్టం చెప్పకుండా.
ఏం బయట 100 రూపాయలు పెట్టి కొనుక్కోవడం చేత కదా నీకు?
నాకు చేత కదా. నువ్వు 1000 నువ్వు 1000.
నేను ఇస్తా కాయలు ఆడబడి.
నేను పాడేయను, నేను పాడేయను.
ఎందుకు kankam తప్పు kankam అట్లా చేయడం.
తప్పు లేదు ఒప్పు లేదు, నేను పాడేయను.
అబ్బా కాయలు భలే ఉన్నాయి kankam, కానీ నువ్వు అలా చేయడం తప్పు.
అబ్బా అబ్బా అబ్బా
అబ్బా కాయలు చూడండి భలే ఉన్నాయి,
అబ్బా, నాకు అనిపిస్తుంది.
వీటిని చూస్తే నాకే కొయ్యాలనిపిస్తుంది. kankam kankam kankam, ఓ kankam, కొడతాడు కొడతాడు kankam, కొడతాడు kankam. ఒరి నీ అమ్మ, ఓరి అమ్మ, ఏంది kankam నువ్వు?
ఒరే పిచ్చోడు, వచ్చి వచ్చి
ఓరి అమ్మ kankam, మామూలు కొట్టరు నిన్ను చెప్తున్నా.
వచ్చే పిచ్చోడా, కనకొండలు
వాడు లేడు అక్కడ కుర్చీలో, వాడు లేడు. ఉండుంటే నీ పని మామూలుగా ఉండేది కాదు.
వచ్చి వచ్చి.
నీకు అసలు మామూలుగా ఇది చేసేవాడు కాదు, తాడేసి కట్టేవాడు ఆడ.
ఇదిగో నువ్వు నా పరువు తీకు, నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకో.
అదో ఆడ కుర్చీలో వాడు లేడు, వాడు ఉండుంటే నిన్ను చెట్టుకు కట్టేసేవాడు చెప్తున్నా చూడు.
నీకు అనవసరం, నీకు అనవసరం. నేను చెట్టు కట్టేస్తే నేను ఎలాగా వాడిని మప్పు చేసుకోవాలో నాకు తెలుసు.
ఎలా మప్పు చేసుకోవాలో తెలుసా?
బావా అంటే చాలు వాడు వదిలేస్తాడు.
ఏమంటావు బావానా?
అవును అవును అవును, నీకెందుకు బాధ?
బావా
నాకు లేని సిగ్గు నీకు.
ఇట్ట ఎంతమందిని చేసినావు బావా అని?
నేను ఎంతమందిని చేయలేదు. ఇప్పుడు మామిడి చెట్టుతో నువ్వు అడుగుతున్నా కూడా చెప్పాను. నేను ఎంతమందిని చెప్తే ఇలా ఎందుకు అడుగుతాను? కాటన్ చీర కట్టుకుంది,
బ్యాగులో పట్టుకొని పోతుంది దొంగది. కాటన్ చీర కట్టుకొని మంచిగా వచ్చింది చెట్ల దగ్గరకు పోతుంటే. నేను చెట్ల దగ్గరకు పోతుంటే నేను దేనికో అనుకుంటున్నా.
నీకు సిగ్గులేదా? నువ్వు పోయేద్దని నువ్వు నాకు చెప్పాలి కదా. నువ్వు చేయించింది నువ్వు అని చెప్పాను.
ఓ మళ్ళా నువ్వు నా మీద మళ్ళా చెప్తున్నా చూడు.
నువ్వు చేయించింది నువ్వు అని చెప్పాను. అవును, నువ్వు చేయించిందే నువ్వు.
నేనేమనుకున్నా తెలుసా, నువ్వు పోతుంటే అటు నువ్వు ఏదో సరదాగా పోతున్నావు నడుచుకుంటూ అని నేను అనుకున్నా.
సరేలే సరేలే సరేలే, నువ్వు ఎక్కువ యాక్షన్ చేయకు, ఎక్కువ యాక్షన్ చేయకు.
నాకు అర్థమైపోయింది నిన్ను చూడంగానే, నువ్వు కాయలు కోయడానికే పోతున్నావు అని అర్థమైంది.
ఏంటి ఇక్కడ ఎవరి కోసం వెయిటింగు? ఏమన్నా పట్టుకున్నావా?
ఎవరి కోసం వెయిటింగ్ నిజంగానే? నువ్వు కాయలు దొంగతనం చేసి ఎటు పోవాలో అర్థం కాక అటు ఇటు తిరుగుతున్నావు నువ్వు. మళ్ళీ ఇటు ఆడికి పోతున్నావు.
పాస్ కడుతున్నాను. ఏంటి వెనకాల వచ్చేస్తున్నావు ఏంటి నువ్వు? అవును, నేను పాస్కి వెళ్తాను, నువ్వు నా వెనకాల ఎందుకు వస్తున్నావు?
పాస్కి వెళ్తున్నావా?
వెనకాల నువ్వు.
kankam తప్పు kankam, మామిడికాయలు దొంగతనం చేయడం.
ఆ మాట నీకు అవసరమా పిచ్చోడు? ఎన్నిసార్లు నన్ను ఇన్సల్ట్ చేస్తా నువ్వు?
దొంగతనం చేసి ఎంత బాగా నవ్వుతున్నావు kankam నువ్వు.
నువ్వు చాలా తెలివైన, దొంగతనం చేయలేదు.
ఆల్రెడీ నువ్వు
నన్ను చెప్పింది, నన్ను చెట్టు కాయ కోసుకో లక్ష్మమ్మ, పప్పు వండుకో అని చెప్పింది.
ఆల్రెడీ జాంకాయ కొరికి ఒక పన్ను ఊడిపోయింది. ఇప్పుడు మామిడికాయ కొరికి ఇంకో 2 పండ్లు ఊడగొట్టుకో.
అంటే అక్కడ పన్ను ఊడింది అని కూడా వాళ్ళకి చెప్పాలా నువ్వు?
మరి కరెక్టే మరి.
చెప్పు. ఇదిగో చూడు, చేలు చూడు ఎంత బాగున్నాయి.
మాటలు మార్చమాకు. మాటలు మార్చడంలో ఫస్ట్ చూడు నువ్వు, ఫస్ట్ ర్యాంకర్వి నువ్వు.
ఇదిగో ఇదిగో చేలు చూడు.
మాటలు మార్చడంలో నువ్వు ఎంత పెద్ద ర్యాంకర్ అంటే మామిడికాయలు బ్యాగ్లో పెట్టుకొని నువ్వు హ్యాండ్ బ్యాగ్లో ఆ జిప్పు సరిగ్గా కూడా వేసుకోలేదు చూడు.
అబ్బా, నా మనసుకు మళ్ళీ నువ్వు అనవసరం. నువ్వు మామిడికాయ కోసం పదే పదే మసాలా ఉంటే జోడు పుచ్చి కొట్టేస్తాను నేను. ఏంటనుకుంటున్నావు? నా ఇష్టం, నేను కోసుకున్నాను, నేను కోసుకున్నా, నీకు అనవసరం.
నన్ను జోడు పెట్టి కొట్టేస్తావా? నువ్వు తప్పు చేసి నువ్వు మామిడికాయలు కోసుకొని జోడిచ్చి కొడతావా నన్ను?
నీకు కావాలి అంటే నీకు కాయ.
నీకెంత ధైర్యం అసలు?
ఇదిగో నువ్వు పదే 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 సార్లు అనుకో. ఇదిగో నువ్వు కాయ తీసుకో.
నాకు కాయొద్దు, నువ్వు వాడికి డబ్బులన్నీ కాయలు కోసుకున్నందుకు.
మరి మానే మానే. నేను ఇవ్వను డబ్బులు, ఇవ్వను. డబ్బులు ఎందుకు ఇస్తాను?
తప్పు కనుక వంట చేయడం పాపం తగులుద్ది తెలుసా?
నీకెందుకు పాపం?
పాపం గురించి నీకు తెలుసుగా.
అసలు నువ్వెవరో చెప్పు, నేను అడుగుతున్నాను.
నేనెవరో నీకు తెలీదా?
నాకు తెలియదు, నువ్వెవరో నాకు తెలియదు.
kankam నీకు నేను ఎంత సాయం చేస్తా అంటే నువ్వు నేనెవరు అంటావా?
అనవసరం. నువ్వు అన్నావు నన్ను తప్పు. నేను ఏదో పప్పులోకి
చేసింది తప్పు, మళ్ళా నువ్వు ఇంత గట్టిగా మాట్లాడుతున్నావు చూడు kankam.
నేను కాయ కోసుకున్నాను. నీకు పప్పులోకి కాయమంటే నేను ఇస్తాను.
పప్పులో కాయ, ఇప్పుడు ఆ పప్పు వండి నాకే పెడతావు నువ్వు.
అంతే. నేను పెట్టను.
ఆ పాపంలో నన్ను కూడా కాలు పెట్టేస్తున్నావు.
నీకు ఒక కాయ నేను కోసుకున్నాను కాయి, నీకు బాధ ఏంటంట?
తప్పని ఒప్పుకోవు ఇప్పుడు నువ్వు.
నేను ఒప్పుకోను. ఇగో ఇచ్చు, చెట్టు ఇచ్చు, ఎంత బాగుందో చూడు.
ఏడ చెట్లు కనిపిస్తే ఆడ మామిడి పళ్ళు జామ పళ్ళు అన్నీ కోసుకొని పోతావు.
ఇగో ఇక్కడ ఇది చూడు ఎంత బాగుందో చూడు, పచ్చగా. నాకు మళ్ళీ
ఇంక మాటలు మార్చించాలే కానీ ఇంక పో, పప్పు వండుకోపో, కాయలతో పప్పు వండుకోపో.
నువ్వు మళ్ళీ ఎవరితోటన్నా చెప్పావంటే మాత్రం నీకు పంచాయతీ అయిపోతుంది.
సర్లే పో, ఇంక పో.